రైతులందరికీ నమస్కారం. ఈరోజు FARMAR SHIVA వచ్చినాడు. అలాగే మనకి చూసే ముందు ఒక లైక్ చేయండి. ఒక రైతు చూడండి, ఎద్దుల బండి వేసుకొని పొలంలో ఎరువులు ఎలాగ చదువుతున్నటువంటి అలాగ కుప్పేసుకొని ఒక రైతు చూడు ఒక చిలక తీసుకొని ఎలాగా తడుపుతున్నాడు చూడండి. అలాగా కుప్పలు వేసుకుంటే మనకి పొలాలు కూడా బాగుంటుంది, పంట సహా బాగా వస్తుంది. ఇక్కడ చూడండి, పంట ఏం వేసినా కదా, పంట ఏం వేయక ముందరే వేసుకోవాలా, పంట వేసినాక వేసాక రాదు. అందుకోసం ఒక రైతు ఎద్దుల బండి అదే మనకి వెనక ఏం పడుకున్నట్ల సపోర్ట్ కొట్టుకోవాలా. అక్కడ చూడండి, ఒక రేకు కట్టుకొని ఒక రైతు అలాగా నిండించుకొని రోజు అలాగా కుప్పలు కుప్పలు లైన్కి వేసుకొని పోతాడు. ఎలాగ ఎద్దులు మోసుకొని అలాగా ఉంటుంది. అలాగా చేసుకుంటే మన రైతులకి చాలా మేలు. కొన్ని పురుగులు కూడా తక్కువ ఉండొచ్చు, కానీ అట్లా చేసుకుంటే పొలాలకు కూడా ఎరువులు బాగుంటుంది ఫ్రెండ్స్. మనకైతే ఏమైనా వేసుకుని మిరప పెట్టుకోవడానికి అలా వేసుకుంటారు. ఏదైనా కానీ వేసుకోండి. చూడండి, నేను ముందుకు పోతాడు. అలాగా చిన్న చిన్న కుప్పలు వేసుకుంటే ఉగ్గడానికి బాగుంటుంది. అలాగే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే ఉంటా, బాయ్ ఫ్రెండ్స్.